political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, సోషల్ మీడియాలో Karimnagar parliament segment, Nizamabad parliament segment సంబంధించి చాలా పోస్టులు వస్తూ ఉన్నాయి. అంటే నువ్వా నేనా అన్నట్టున్నది భారతీయ జనతా పార్టీకి సంబంధించి. ఇటు కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో బండి సంజయ్ అభిమానులు కావచ్చు, అటు నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ధర్మపురి అరవింద్ అభిమానులు పెద్ద ఎత్తున పోస్టులు పెడతారు. సో మాకెక్కువ వచ్చినాయి, మాకెక్కువ వచ్చినాయి అంటారు. మరి ఎవరికి ఎక్కువ వచ్చినాయి అనేది కూడా మనం చూడాలి. ఏ పార్లమెంట్ సెగ్మెంటు ఎక్కువ పర్ఫామ్ చేసింది అనేది ఒక డిఫరెన్స్ టేబుల్ వేసిన. ఎందుకు ఇది అవసరం అంటే, భారతీయ జనతా పార్టీ అనేది రెండే రెండు పార్లమెంట్ సెగ్మెంట్లలో ఉన్నది. ఆ రెండు పార్లమెంట్ సెగ్మెంట్లలో కూడా అంటే 14 నియోజకవర్గాలల్లో మరి ఎన్ని నియోజకవర్గాలలో ఉన్నది అనేది కూడా మనకి ఇంపార్టెంట్. రేపు పొద్దున తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. సో దాన్ని బట్టి మరి ఇప్పుడు ఎన్ని అసెంబ్లీలు గెలవచ్చు కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో, అలాగే ఎన్ని అసెంబ్లీలు నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో గెలవచ్చు అనేది మనం తీసుకోవాలి. ముఖ్యంగా ఫస్ట్ మనం కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్ తీసుకుందాం. సో దీంట్లో ఇక్కడ టేబుల్, ఇది కేఎంసీ అంటే కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్, ఇక్కడ Nizamabad municipal corporation. Karimnagar municipal కార్పొరేషన్లో 66 వార్డులు ఉన్నాయి. అంటే ఈ వార్త చూసేటోళ్ళు ఏంటంటే కామెంట్ మీరే రాయాలి, ఏం జరుగుతుంది అనేది కామెంట్ మీరే రాయండి. ప్రతి ఒక్కరు కూడా ముందు లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే చాలామందికి రికమెండ్ అవుతుంది ఈ వీడియో. ఖచ్చితంగా కామెంట్ రాయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి, ఎందుకంటే మీకు రికమెండేషన్స్ రావడం కోసం. సో మిత్రులారా, ఫస్ట్ కరీంనగర్ కార్పొరేషన్ నుండి నిజామాబాద్ కార్పొరేషన్కు డిఫరెన్స్ అనేది చూడాలి ఫస్ట్, ఇది ముఖ్యం. 66 వార్డులు కరీంనగర్లో ఉంటే 60 వార్డులు అంటే 6 వార్డులు తక్కువ ఉన్నాయి. బీజేపీ గెలిచినాయి 30, ఇక్కడ బీజేపీ 28, అంటే దాదాపు ఇద్దరు కూడా ఈక్వల్గా పర్ఫామ్ చేసారు. అటు బండి సంజయ్ కావచ్చు, ఇటు ధర్మపురి అరవింద్ కావచ్చు. ఈ రెండు కార్పొరేషన్లను తీసుకుంటే. ఇక పోతే ఇక్కడ ఎంఐఎం 3 ఉన్నాయి, ఇక్కడ ఎంఐఎం 14 ఉన్నాయి. కాబట్టి మొత్తం టోటల్ ఎంఐఎంతో ఫైట్ చేసింది ఎక్కడంటే నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో 28 సీట్లు రావడం చాలా గొప్ప విషయం, అందులో నో డౌట్. ఇక పోతే ఈ 28కి తక్కువనే ఉన్నారు, 17 కాంగ్రెస్ ఉన్నది, 14 ఎంఐఎం ఉన్నది. అంటే ఒకవేళ కాంగ్రెస్ ఎంఐఎం కలిస్తేనే అక్కడ మేయర్ పీఠం వస్తుంది, తప్పితే వేరే అవకాశం లేదు పొత్తులతోనే. సో ఇక్కడ 30 ఉన్నది, ఇండిపెండెంట్లు కలిస్తే సరిపోతుంది, ఇండిపెండెంట్లు తీసుకొచ్చుకుంటే సరిపోతుంది. ఏఎఫ్బి కూడా 2 సీట్లు వచ్చినాయి అక్కడ. ఇక కాంగ్రెస్కు 14, అక్కడ 14 వచ్చినాయి, కాంగ్రెస్కు ఇక్కడ 17 వచ్చినాయి కాంగ్రెస్కు నిజామాబాద్లో. బీఆర్ఎస్ ఒక్కటే సీట్ వచ్చింది, 9 సీట్లు కరీంనగర్. అంటే కరీంనగర్లో బీఆర్ఎస్ ఉన్నది, ఇంకా నిజామాబాద్లో బీఆర్ఎస్ క్లోజ్.
నిజామాబాద్లో ఎంఐఎం ప్రభావం ఎక్కువ ఉన్నది, అది మరొక ఓల్డ్ సిటీ అయిపోయింది. నిజామాబాద్ అనేది, బోధన్ అనేది, ఇవన్నీ కూడా మరొక ఓల్డ్ సిటీ లెక్క అయిపోయినాయి. సో కాబట్టి నిజామాబాద్ను ఏ విధంగా తీసుకోవచ్చు అంటే హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ ఎట్లనో నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ అట్లా అయిపోయింది. ఎంఐఎం ప్రభావం చాలా ఎక్కువ ఉన్నది అక్కడ. సో మిత్రులారా, మరి మొత్తానికైతే ఈ నిజామాబాదు కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎవరు ఎక్కువ పర్ఫామ్ చేసినారు అనేది మీరు కామెంట్ రాయండి. ఇక పోతే ఇక ఇక్కడ ఏ ఒక్క మున్సిపాలిటీ కూడా అంటే కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఏ ఒక్క మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీకి ఎక్కువ సీట్లు రాలే, క్లోజ్గా అది అంటే మిగతా చోట్ల లేదు. ఈవెందో ఈటల రాజేందర్ ప్రాతినిధ్యం వహించిన, గతంలో ప్రాతినిధ్యం వహించిన హుజురాబాదు కాన్స్టిట్యున్సీలో ఇటు జమ్మికుంటా ఉంటుంది, అటు హుజురాబాద్ ఉంటుంది. ఆ రెండిట్లలో కూడా ఈటల రాజేందర్ ప్రచారం చేయకపోవడం, ఈటల రాజేందర్ పోకపోవడం, మరి ఈటల రాజేందర్ పోలేదంటే ఈటల రాజేందర్ను అధిష్టానం బొమ్మనకపోవడం, సో ఈటల రాజేందర్ ఫోటోలు ఫ్లెక్సీలలో పెట్టకపోవడం, ఈటల రాజేందర్ తరపున భారతీయ జనతా పార్టీకి వచ్చిన వాళ్ళకు ఎవరికి సీట్లు ఇవ్వకపోవడం, వీటన్నిటితోని రెండు మున్సిపాలిటీలలో దెబ్బపడ్డది. ఇక మనం ఓపెన్గా మాట్లాడుకోవాలి. అయితే చాలామంది అంటారు పార్టీ అంటే మనుషులు కాదు, మనుషులు. అరే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులోయ్, మనుషులందరూ కలిస్తేనే దేశం, నాయకులందరూ క్యాడర్ అందరు కలిస్తేనే పార్టీ. అడ్డమైన సొల్లు పురాణాలు బంద్ పెట్టండి, లేకపోతే భారతీయ జనతా పార్టీకి పెద్ద దెబ్బ పడుతుంది. తెలంగాణలో ఖచ్చితంగా అధికారంలోకి రావాలి, దేశంలో కూడా ఖచ్చితంగా అధికారంలో రావాలి. ఇప్పటికీ 3 పర్యాయములు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్నారు. 4 దఫాలుగా కూడా 4 పర్యాయం గత 20 సంవత్సరాల నుంచి వెళ్ళి నార్త్ నుంచి వెళ్ళి మనకు ఎక్కువ సీట్లు వస్తూ ఉన్నాయి. ఈసారి సౌత్ నుంచి వెళ్ళి ఎక్కువ సీట్లు రావాలి, లేకపోతే ప్రమాదం నార్త్లో కొంత వ్యతిరేకత స్టార్ట్ అవుతూ ఉన్నది. ఎందుకంటే 4 దఫాలుగా ప్రధానమంత్రి ఉన్న ప్లేసులో కొంత వ్యతిరేకత ఉంటుంది, ప్రాంతీయ పార్టీల ప్రాబల్యం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ముఖ్యమే, ఆంధ్ర ముఖ్యమే, కర్ణాటక, తమిళనాడు, కేరళ ఇవన్నీ ముఖ్యమే. ఒక్కసారి ఆలోచించండి. ఒక్క కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో చొప్పదండిలో చూడండి, బీజేపీకి వచ్చినాయి 3, హుజురాబాదులో 5 బీజేపీకి వచ్చినాయి 30 స్థానాలల్లో, జమ్మికుంటలో 4 చూడండి, ఎక్కడ కూడా సిరిసిల్లలో 5, వేములవాడలో 8, హుస్నాబాదులో 0. ఎక్కడ కూడా ఈ కరీంనగర్ సెగ్మెంట్లో ఏ మున్సిపాలిటీలో మనకు రాలే. ఇది కుండ బద్దలు కొట్టినట్టు చెప్తాను, ఎవ్వరన్నీ ఏమని అనుకోరి. ఎందుకు చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు క్లారిటీగా రావాలి, వస్తేనే ఏం చేయాలి, ఎట్లా గెలవాలని ఆలోచిస్తారు. ఇక ఈ మనిషి పూజలు పక్క పెట్టండి, ఈ మనిషి సీఎం ఆ మనిషి సీఎం అద్దు, ధర్మపురి అరవింద్ సీఎం అద్దు, బండి సంజయ్ సీఎం అద్దు, ఈటల రాజేందర్ సీఎం అద్దు. ఇది కాదు మనకు కావాల్సింది. ఫస్ట్ గిది చూడండి, ఇక్కడ ఒక్క కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ తప్పితే కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఎక్కడ కూడా పర్ఫార్మెన్స్ లేదు. ఇక కారణం ఏంటిది అనేది మీరు కామెంట్ బాక్స్లో రాయండి. ఇక పోతే నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్కి వస్తే నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో అత్యధిక సీట్లు గెలుచుకున్నది, నెంబర్ 1 పాయింట్, ఒక్క స్థానం. ఇందులో కరీంనగర్లో ఒకే ఒక్క స్థానం కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ మాత్రమే గెలుచుకున్నది. ఇక పోతే ఇక్కడ నెక్స్ట్ మెట్పల్లి చూడండి, ఇక్కడ 10 సీట్లు బీజేపీకి అత్యధిక స్థానాలు వచ్చింది మెట్పల్లిలో. 26 స్థానాలు ఉంటే 10 సీట్లు వచ్చినాయి, 6 బీఆర్ఎస్కు 6 కాంగ్రెస్కి వచ్చినాయి. అంటే అత్యధిక స్థానాలు బీజేపీ గెలిచింది. ఇక్కడ బీజేపీ పర్ఫార్మెన్స్ బ్రహ్మాండంగా ఉన్నది, నెంబర్ 2 అయిపోయింది ఇది. తర్వాత ఇక్కడ రాయికల్ తీసుకోండి, 12 స్థానాలు ఉంటే 5 స్థానాలు బీజేపీ గెలిచింది, అదో 3 ఇదో 3, బీఆర్ఎస్ 3 కాంగ్రెస్ 3 గెలిచింది, ఓ ఇండిపెండెంట్ ఒకటి గెలిచింది. ఇది మూడో స్థానంలో ఉన్నది. అంటే మూడు మూడు గెలిచినాయి. అంటే ఇక్కడ చూడండి మిత్రులారా, ఒకటి నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో మెజార్టీ వచ్చింది, తర్వాత మెట్పల్లిలో మెజార్టీ వచ్చింది, రాయికల్లో కూడా మెజార్టీ వచ్చింది. అంటే పార్టీ అనేది అక్కడ డెవలప్ అవుతుంది. పార్టీ డెవలప్ కావడం అంటే గది. ఇక మీరు ఆలోచించండి, ఒక్కసారి మంచిగా ఆలోచించండి. వాస్తవానికి కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా హుజురాబాద్ జమ్మికుంట మెజార్టీ వచ్చు, అక్కడ ఈటల రాజేందర్కి ఇన్ఛార్జి అని ఉండే. మరి ఎందుకు ఇవ్వలే? పార్టీ ఇవ్వకపోవడం తప్పు కాదా? నేను అడుగుతా ఉన్నా. ఏ ఆయన ఎందుకు పోవాలి, పార్టీ ఎట్లా చెప్తా, పార్టీ తప్పు చెప్పింది అంటానా నేను ఇప్పుడు? మరిగా రాష్ట్ర అధ్యక్షుడు కరెక్ట్ చెప్పలేదా? కేంద్ర మంత్రులు కరెక్ట్ చెప్పలేదా? ఆయన ఎందుకు రాలేదు? వివరణ ఇవ్వాలి. ఇది తెలంగాణ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా రిప్లై ఇవ్వాల్సిందే. తెలంగాణ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులందరికీ కూడా రిప్లై ఇవ్వాలి. ఈటల రాజేందర్ అంత మంచి పర్ఫామ్ చేసే హుజురాబాదు జమ్మికుంటలో పర్ఫామ్, ఈరోజు ఎన్నికలు వస్తే హుజురాబాదు కాన్స్టిట్యున్సీలో ఈటల రాజేందర్ నిలబడితే భారతీయ జనతా పార్టీ తరఫున ఖచ్చితంగా వెళ్తాడు 100కు 100%. నేను చెప్తున్నా, సర్వేలు అవే చెప్తానాయి. మరి ఎందుకు ప్రచారం చేయలేదు? ఆయన ప్రచారం చేయలేదా? ఆయనను బోకనర్ ఏం జరిగింది అనేది భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాల్సిన పూర్తి బాధ్యత భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం మీద ఉన్నది, కేంద్ర నాయకత్వం మీద కూడా ఉన్నది. ఏం చేస్తుంది సెంట్రల్ ఇంటెలిజెన్స్, ఏం జరుగుతుంది? ఈ రెండు గెలిస్తే ఇక్కడ పార్లమెంటు, కరీంనగర్ పార్లమెంట్లో 3 దిక్కుల, నిజామాబాద్ పార్లమెంట్లో 3 దిక్కుల, 6 దిక్కుల మనం బ్రహ్మాండంగా ఉంటాం కదా. అంటే కలిసి పనిచేయకపోవడం వల్ల భారతీయ జనతా పార్టీకి చాలా దెబ్బైంది. మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి. ఇది కోపం రావచ్చు చాలామందికి, ఇవన్నీ మీకు కోపమే రాని ఏమైనా రాని, ఉన్నది ఉన్నట్టు చెప్పాల్సిందే. మనం రాజకీయ విశ్లేషణ చేసినప్పుడు క్లారిటీగా చేయాలి. నేను భారతీయ జనతా పార్టీకి సంబంధించిన విశ్లేషణ చేస్తా ఉన్నా, బ్రహ్మాండంగా చేయాలి. ఇక్కడ ఎంఐఎం ప్రాబల్యం ఎక్కువ ఉన్న ధర్మపురి అరవింద్ బ్రహ్మాండమైన పర్ఫార్మెన్స్ చేసిండు.
రాష్ట్ర నాయకత్వం ఇంకా కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే ఎంఐఎం ఒక ఎంఐఎం కాంగ్రెస్ను కొట్టాలి అక్కడ, అంతే. బీఆర్ఎస్ అవుట్, బీఆర్ఎస్ మొత్తం క్లోజ్ చేసి పడేసిండు ధర్మపురి అరవింద్. సో మిత్రులారా, మరి ఒక్కసారి ఆలోచించండి. మరి ఎవరు బాదుషా, ఎవరు బాదుషా కాదు, తినే బాదుషాలు కాదు నేను అనేది. ఎవరు ఈ పార్టీకి ఎవరు దిక్కు? అసలు ఈ పార్టీ ముందుకు పోతుందా వెనుక పోతుందా? నేను క్లియర్గా చెప్తున్నా మిత్రులారా, 25% ఓట్లను కోల్పోయినాం మనం ఈ అర్బన్ లోకల్ బాడీస్లో 25%. ఎందుకంటే మనకు అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. తర్వాత వచ్చిన గుర్తుతో, పార్టీ గుర్తుతో వచ్చిన ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలలో 35% పర్ఫామ్ చేసినాం. నరేంద్ర మోడీ గారిని చూసి 35% ఓట్లు ఎత్తే మన ముఖాలను చూసి 12%, 10% ఓట్లు వేసి 25% బీకినాయి. అంటే నరేంద్ర మోడీ గారి ముఖం చూస్తే 30% ఓట్లు పడతాయి, మన ముఖాలు చూస్తే 5% కూడా ఓట్లు పడతలేవు. మనం ఇజ్జత్ అనిపించాలి మనకు, ఇజ్జత్ అనిపించాలి మనకు. ఒక్కసారి ఆలోచించండి. మరి ఇక్కడ నాయకత్వ లోపం ఉన్నదా లేదా? తెలంగాణలో నాయకులు ఉన్నారా లేరా? ఎవరి స్వార్థం కోసం వాళ్ళు పనిచేస్తారు. మంచిగా మాట్లాడి మంచిగా పార్టీని డెవలప్ చేస్తామన్న తొక్కుడు, జోకెటోళ్ళను, పూజలు చేసేటోళ్ళను, చెప్పులు మోసేటోళ్ళను, కాళ్ళు ఎత్తి చేతులు ఎత్తి మాలిష్ చేసేటోళ్ళను వాళ్ళను ముందుకు తీసుకపోతే పరిస్థితులు ఇట్లనే అష్టదరిద్రంగా ఉంటాయి. ఇది ఇట్లా అయింది. ఇక నెక్స్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు వస్తాయి. ఎంపీటీసీ జెడ్పీటీసీ నెక్స్ట్ ఈ అన్ని బీక్తాయి. ఇక ఇందులో ఏముండదు ఇక. ఇంకెందుకంటే ఇవి ఇంకా పచ్చి పల్లెటూర్లు ఉంటాయి. ఇవన్నా కొంచెం పట్టణాలు జిల్లాలు అవి ఉన్నాయి కాలబడి, కానీ అవి పచ్చి పల్లెటూర్లు ఉంటాయి, ఎవరికి తెలియదు. బీజేపీకి ఓటేయాలనే ఆలోచన ఉండదు, పీక్తాయి. ఇవాళ 16% ఉన్న బీఆర్ఎస్ 25%కు పోయింది, 25%కు పైగా పోయింది. మనం 35% నుంచి వెళ్ళి 12% పడిపోయినాం. మన ఓట్లు ఎక్కడికి పోతున్నాయి? కొన్ని కాంగ్రెస్ పోతున్నాయి, కొన్ని బీఆర్ఎస్ పోతున్నాయి. కారణం మనం లొల్లులు పెట్టుకొని మనం ఐకమత్యంగా లేకపోవడం. మరి ఐకమత్యంగా ఉండాలంటే ఏం చేయాలి? ఎవరు చేయాలి? నాతోనవుతుందా, మీతోనవుతుందా? కేంద్ర నాయకత్వం ఎవరు ఇన్ఛార్జు? తెలంగాణకు ఎవరు ఇన్ఛార్జు కేంద్రం నుంచి వెళ్ళి? వాళ్ళు ఎందుకు చొరవ తీసుకోరు? నేను క్లియర్గా చెప్తున్నా, ఒకే పార్టీలు ఉన్నప్పుడు అందరం కలిసి ఉండాలి, ఒక కుటుంబ సభ్యులు లెక్క ఉండాలి. ఇవాళ హుజురాబాదు ఉన్ని జమ్మికుంట పరిస్థితి ఏంటంటే బీఆర్ఎస్ కూడా వీకింది, అక్కడ కాంగ్రెస్ లేస్తుంది. ఇక కాంగ్రెస్ లేస్తుంది. పరిస్థితి ఏమైందంటే కాంగ్రెస్ లేసే పరిస్థితికి వచ్చింది. మిత్రులారా, నా స్వార్థం చెప్తున్నా, నాకు భారతీయ జనతా పార్టీ రావాలని ఉంటుంది. మిస్ అయితే బీఆర్ఎస్ రావాలి కానీ కాంగ్రెస్ రావద్దు మిత్రులారా. ఎందుకంటే దేశం మొత్తంలో అతి దరిద్ర పార్టీ కొట్టు పార్టీ ఏంటిదంటే కాంగ్రెసే, ప్రతి ఒక్కరికి తెలుసు. శని పార్టీ అంటే కాంగ్రెసే. దేశానికి ఒక పట్టిన దరిద్రం చీడపురుగు కాంగ్రెసే. భారతీయ జనతా పార్టీకి ఖచ్చితంగా కాంగ్రెస్కు భారతీయ జనతా పార్టీకే ఫైట్ ఎప్పుడైనా. మన టార్గెటే కాంగ్రెస్. కాంగ్రెస్ను పాతాళానికి తొక్కడమే బీజేపీ లక్ష్యం, దేశం కోసం, ధర్మం కోసం. ఇలా లోక్సభలో ఒక దూబే పెట్టిండు. ఏం పెట్టిండు? రాహుల్ గాంధీని మొత్తం బహిష్కరించాలి, ఎన్నికలలో పోటీ చేయకుండా బహిష్కరించాలి అని చెప్పి పెట్టిండు. ఎందుకు పెట్టిండు? ఎన్నో ఆలోచించి పెట్టిండు. మరి అటువంటి పరిస్థితులలో తెలంగాణలో ఏం జరుగుతుంది? తెలంగాణ భారతీయ జనతా పార్టీకి దిక్కెవరు, మొక్కెవరు, దీన్ని రిపేర్ చేసేది ఎవరు? ఒక్కసారి కామెంట్ బాక్స్లో రాయండి. మరి తెలంగాణ భారతీయ జనతా పార్టీ ముందుకు పోవాలంటే ఏం చేయాలో కూడా మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.